CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి మొక్కజొన్న పొత్తులతో అయితే స్వీట్ గారెలు చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఒక్కసారి చేసి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇక్కడ ఒక కప్పు దాకా మొక్కజొన్న గింజలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు అలాగే ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలండి. మీకు పిండి కానీ లూజ్ అయిపోతే బియ్య పిండి వేసి కలుపుకోవచ్చు. ఇక్కడైతే నేను పిండి ఇలా కలుపుకున్నానండి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు ఆయిల్ అయితే వేడయిందండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గారెలు అయితే వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా చేసుకోవచ్చు. ఎన్ని పడితే అన్నీ అయితే వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా చేసుకోవచ్చు. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. రెండు పక్కల కూడా బాగా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. మంటను ఎక్కువ పెట్టొద్దు, పెడితే వేగంగా పైన అయితే కలర్ వచ్చేసి లోపలైతే ఉడకదు. గారెలు ఎలా వేగుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి, స్వీట్ వాసన. ఇక్కడ గారెలు అయితే ఫ్రై అయిపోయాయండి. చూస్తున్నట్టుగైతే ఇలా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి గారెలన్నీ కూడా. ఇప్పుడు ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా మళ్ళీ రెండో వాయి కూడా వేసుకోవాలండి.
ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయావండి. ఇప్పుడు ఇవి కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకెందుకు లేటు, ట్రై చేసి చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.